Welcome to Citizen Force News. WhatsApp ప్రపంచంలోనే అత్యధికంగా ఉపయోగించే మెసేజింగ్ యాప్ ఇది. రోజువారీ కార్యకలాపాల నుంచి బిజినెస్ అవసరాల వరకు యూజర్లు సమాచార మార్పిడి కోసం వాట్సాప్ ను విశ్వసిస్తున్నారు. అయితే ఇటీవల ఆస్ట్రేలియాలోని వియన్నా విశ్వవిద్యాలయ అనుబంధ పరిశోధకులు బయటపెట్టిన ఓ భద్రతా లోపం కారణంగా ప్రపంచవ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు బిలియన్ వాట్సాప్ ఖాతాల ఫోన్ నంబర్లు, కొన్ని సందర్భాల్లో ప్రొఫైల్ వివరాలు తీవ్ర ముప్పులో ఉన్నట్టు తేలింది. పరిశోధనలో బయటపడిన విషయాలను పరిశీలిస్తే వాట్సాప్ లోని కాంటాక్ట్ డిస్కవరీ ఫీచర్ ను ఆటోమేటెడ్ గా ఉపయోగించి గంటకు సుమారు వంద మిలియన్ నంబర్లు వెరిఫై చేయగలిగే విధంగా వ్యవస్థ పనిచేస్తోంది. ఇలాంటి స్క్రిప్టింగ్, స్కానింగ్ ద్వారా వారు మొత్తం మూడు పాయింట్ ఐదు బిలియన్ మొబైల్ నంబర్లు ప్లాట్ఫామ్ లో నమోదై ఉన్నట్లు గుర్తించగలిగారు. వాటిలో చాలా కేసుల్లో ప్రొఫైల్ పిక్చర్లు, అబౌట్ టెక్స్ట్ వంటి పబ్లిక్ డేటాలు కూడా యాక్సెస్ అయ్యాయి. పరిశోధకులు ఈ డేటాను సేకరించి రహస్యంగా నిల్వ చేయడం కాకుండా రెస్పాన్సిబుల్ రీసెర్చ్ ప్రాక్టీసుల ప్రకారం మెటాకు అప్పుడే నివేదిక అందజేసి సమస్య పరిష్కారానికి సహకరించారు. వాట్సాప్ లో ఎవరు మీకు లభ్యమో తెలుసుకోవడానికి వినియోగదారులు తమ ఫోన్ బుక్స్ ను సింక్ చేయగలుగుతారు. ఈ ఫీచర్ వ్యక్తిగతంగా పనికొస్తుంది. ఒక నంబర్ టైప్ చేయగానే ఆ నంబర్ వాట్సాప్ లో రిజిస్టర్ అయ్యిందో లేదో ప్లాట్ఫామ్ చూపిస్తుంది. అదే సులభతరమైన యాంకర్ పద్ధతిని పెద్ద ఎత్తున ఎన్యూమరేషన్ కోసం ఉపయోగిస్తే ఏదో ఒక సర్వర్ లేదా యాప్ కు ఎలాంటి తగిన రేట్ లిమిటింగ్ లేదా బ్లాక్లు లేకపోవడం వల్ల గంటకు కోట్లకు పైగా నంబర్లను ఒకే వ్యక్తి లేదా ఒకే సెటప్ తో పరీక్షించడం సాధ్యమైంది. ఈ పద్ధతి ద్వారా రిజిస్టర్డ్ ఖాతాలను గుర్తించడం, సాధారణంగా పబ్లిక్ గా ఉన్న కొన్ని ప్రొఫైల్ ఎలిమెంట్స్ ను కూడా పొందడం సాధ్యమైంది. పరిశోధనల్లో తేలిన మరో ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే కొన్ని ఖాతాలకి రెండు సార్లు లేదా అనేక ఖాతాలకు ఒకే రకమైన ఎన్క్రిప్షన్ కీస్ చేరినట్లు కనుగొనబడింది. దీనిని కీ త్రీ యూస్ లేదా అలాంటి పరిస్థితుల వలన జరిగే క్రిప్టోగ్రాఫిక్ ప్రమాదాలు అంటారు. ఇది ఎవరైనా ఒకే కీని పాస్ చేయగలుగుతున్నట్లయితే ఆ వ్యక్తికి ఆ కీ ఉపయోగించి వస్తువులను డీక్రిప్ట్ చేయగల అవకాశాన్ని ఇస్తుంది. పరిశోధకులు ఈ అంశాన్ని కూడా తనిఖీ చేసి నివేదికలో చేర్చారు. పరిశోధన ఫలితాల ప్రకారం మూడు పాయింట్ ఐదు బిలియన్ నమోదు ఖాతాల సంఖ్యను గుర్తించారు. కనుగొన్న వీరిలో యాభై ఆరు పాయింట్ ఏడు శాతం ఉనికిలో ఉన్న వాడుకదారుల ప్రొఫైల్ ఫోటోలు సాధ్యంగా తీసివేయబడని పబ్లిక్ గా అందుబాటులో నిలిచినవిగా కనిపించాయి. సుమారు ఇరవై తొమ్మిది పాయింట్ మూడు శాతం వాడుకదారుల అబౌట్ టెక్స్ట్ ఏదో విధంగా బయటపడినట్లు పరిశోధకులు పేర్కొన్నారు. ఈ సమస్య వల్ల భారతీయులపై అందరికంటే ఎక్కువ ప్రభావం ఉన్నట్లు తేలింది. ఏ ఏ దేశాలు ఎక్కువగా ప్రభావితం అయ్యాయో పరిశోధనలో దేశ నిర్దిష్ట గణాంకాలు కూడా ఇచ్చారు. భారత్ లో సుమారు డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల వినియోగదారుల సంఖ్య ప్రమాద పరిధిలో ఉందని చెప్పడం గమనార్హం. ఇది ప్రపంచపు మొత్తం ప్రమాదిత ఖాతాలలో సుమారు ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఏడు శాతానికి సమానం. పరిశోధకుల గణాంకాల నిర్ధారణకు సంబంధించి దేశాల వారీ శాతం వివరాలు వివిధ మీడియా నివేదికల్లో కూడా పొందుపరచబడ్డాయి. దీనివల్ల ప్రధానంగా వ్యక్తిగత గోప్యతకు ప్రమాదం వాటిల్లుతుంది. ప్రొఫైల్ ఫోటోలు, స్టేటస్లు, అబౌట్ సెక్షన్ల వల్ల వినియోగదారుల వ్యక్తిగత జీవితం, వారి వ్యక్తిగత సంబంధాలు, అకాడమిక్ లేదా వృత్తి సంబంధ అంశాలు ఇతరులకు తెలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వివరాలతో సైకాలజికల్ ప్రొఫైలింగ్, టార్గెట్ ఫిషింగ్ లేదా సామాజిక ఇంజనీరింగ్ దాడులు సులభమవుతాయి. రాజకీయ అభిప్రాయాలు లేదా మతపరమైన సమాచారం అబౌట్ సెక్షన్లలో ఉండి ఉంటే అవి వేధింపులు, ఉద్యోగ నష్టం లేదా సామాజిక ఒత్తిళ్లకు దారితీసే ప్రమాదం ఉంది. వ్యాపార సంబంధ విషయాల్లో కంపెనీలు తమ ఉద్యోగుల గురించి లేదా క్లయింట్ల గురించి అవగాహన పొందగలిగితే వాణిజ్య మున్ముందు అవి తీవ్ర నష్టాలకు కారణమవుతుంది. Phone number plus photo plus కొంత బేసిక్ బయోడేటా కలిపి ఉంటే దుర్మార్గులు క్షుణ్ణంగా నకిలీ అకౌంట్లు సృష్టించడం, బ్యాంకింగ్ లేదా ఇతర సేవల్లో మోసాలు చేయడం సులభమవుతుంది. ఒక పార్టీని లక్ష్యంగా చేసుకుని వారి ప్రొఫైల్ సమాచారం ఆధారంగా పరస్పర సంబంధాలను అనుకరించే మెసేజ్లు పంపటం ద్వారా టార్గెటెడ్ ఫిషింగ్ కు పాల్పడే ప్రమాదం పొంచి ఉంది. ఒక యూజర్ జాబితాలోని ఫ్రెండ్లను గుర్తించి వారి ద్వారా నమ్మకాన్ని పొందడంతో సామాజిక ఇంజనీరింగ్ సులువవుతుంది. భారీ సంఖ్యలో ఫోన్ నంబర్లు ప్లస్ మినహాయింపు వివరాలు డార్క్ నెట్ మార్కెట్లలో అమ్మేయొచ్చు. సంక్షేమ రీతిలో కీస్ పునరావృతమైతే ఎవరైనా ఆ కీలు ఉపయోగించి మెసేజ్లు డిక్రిప్ట్ చేయడానికి అనుకూల పరిస్థితి ఏర్పడవచ్చు. పరిశోధకులు ఈ లోపాన్ని బహుళ రకాల రిస్క్లను గుర్తించి యూనివర్సిటీ ద్వారా మెటాకు ఏప్రిల్లో నివేదిక పంపారు. ఆ తర్వాత అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో మెటా కొన్ని రేట్ లిమిటింగ్ మార్పులు అమలు చేసింది. తద్వారా గంటకు వచ్చే పరీక్షల సంఖ్యను కట్టివేయడం వల్ల ఇలాంటి విపరీత స్కానింగ్ ను నిరోధించడం సాధ్యమైంది. మెటా బగ్ బౌంటీ ప్రోగ్రాం ద్వారా పరిశోధకుల ప్రయత్నాలను గుర్తించింది. కానీ కొన్ని మీడియా రిపోర్టుల ప్రకారం సమస్య తీవ్రతను కొంతమేర తగ్గించినట్లు మెటా ప్రకటించింది. వాట్సాప్ యూజర్ల పరిమాణంలో ప్రపంచంలోనే భారతదేశం ముందంజలో ఉంది. చాలా మంది వ్యక్తులు, చిన్న వ్యాపారాలు, సమూహాలు సేవలు వాట్సాప్ కు బట్టి పనిచేస్తుంటాయి. పరిశోధనలో నమోదైన డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల భారతీయ ఖాతాలు ఈ ప్రమాదానికి గురయ్యాయని పరిశోధనల్లో వెల్లడైంది. ఫలితంగా ప్రైవసీ లోపాలు సామాజిక, ఆర్థిక, రాజకీయ రీతిలో ప్రతికూల పరిణామాలకు దారితీయవచ్చు. ఈ నేపథ్యంలో యూజర్లు కొన్ని జాగ్రత్తలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. ప్రొఫైల్ గోప్యతను ఖచ్చితంగా మార్చడం, ప్రొఫైల్ ఫోటో, అబౌట్, స్టేటస్ ను my contacts లేదా నోబడీగా మార్చండి. ఎవ్రీవన్ కాకుండా ఉంచండి. టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేయండి. మీ అకౌంట్ కు అదనపు పిన్ పెట్టండి. సున్నితమైన విషయాలను అబౌట్ లో పెట్టవద్దు. మత, రాజకీయ అభిప్రాయాలు, చిరునామా వంటి విషయాలను పబ్లిక్ లో ఉంచవద్దు. తెలియని లింకులపై క్లిక్ చేయొద్దు. ఫిషింగ్ లింకులతో జాగ్రత్త. సందేహాస్పద సంకేతాలు కనపడితే అకౌంట్ ను బ్లాక్ లేదా రిపోర్ట్ చేయండి. అప్డేట్ చేయని అదనపు క్లయింట్లను వినియోగించకండి. అధికారిక వాట్సాప్ వెర్షన్లనే ఉపయోగించండి. వ్యాపార అవసరాల కోసం వాట్సాప్ వాడే వాళ్ళు ఫోన్ నంబర్లను పబ్లిక్ ఐడెంటిఫైయర్స్ గా ఉపయోగించకపోవడానికి ప్రత్యామ్నాయ గుర్తింపు విధానాలను అనుసరించండి. ప్రభుత్వ నాణ్యమైన సేవలలో రెండు సార్లు ఆథెంటికేషన్ విధానాల్ని అమలు చేయండి. వాట్సాప్ పై మాత్రమే ఆధారపడకండి. పబ్లిక్ వ్యక్తుల న్యూస్ సర్వీసులకు సంబంధించి ప్రత్యేక హెల్ప్ లైన్స్, ప్రోటోకాల్లు రూపొందించండి. పెద్ద కంపెనీలలో కూడా ఎన్నో ఫీచర్ల డిజైన్ దృశ్యాలపైనే ఆధారపడుతున్నాయి. ఒక చిన్న లోపం కూడా డేటా ఎక్స్పోజర్ కి దారితీస్తుంది. ముఖ్యంగా ఏఐ ఆధారిత దాడులు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. మీ భద్రత కోసం ఈ విధానాలను పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. WhatsApp settings, account, privacy, profile photo, about, status, my contacts నోబడీగా మార్చండి. Account time step verification on చేయండి. మీ ఫోన్లోని వాట్సాప్ వెర్షన్ ను అప్డేట్ చేయండి. ప్లే స్టోర్, యాప్ స్టోర్ ద్వారా అధికారిక అప్డేట్స్ మాత్రమే స్వీకరించండి. క్యాచ్డ్ అనవసర అనుమతుల్ని చెక్ చేసి అప్లికేషన్లకి ఇవ్వబడిన అనుమతుల్ని పరిమితం చేయండి. సందేహాస్పద మెసేజ్, లింకులు వస్తే వాటిని అన్వేషించవద్దు. అనవసరంగా వ్యక్తిగత వివరాలను ఇవ్వవద్దు. అయితే మెటా కొన్ని మార్పులు చేసి సమస్య తీవ్రతను తగ్గించింది. ఈ మొత్తం విషయాన్ని సమగ్రంగా పరిశీలిస్తే మనకు ఓ విషయం అర్థమవుతుంది. ఏదైనా అప్లికేషన్ పై పూర్తిగా ఆధారపడటం సరికాదు. మన డిజిటల్ జీవితం బహుశా ఫోన్ నంబర్ వంటి ఒకే గుర్తింపు పాయింట్ పై ఆధారపడి ఉంది. కానీ అదే సమయంలో సురక్షితమనే హామీ ఏమాత్రం లేదు. కాబట్టి వ్యక్తిగత గోప్యతకి ప్రాధాన్యం ఇవ్వాలి. యూజర్ స్థాయిలో ఉన్న కొద్ది మార్పులు, ప్రొఫైల్ సెట్టింగులు, టూ స్టెప్ వెరిఫికేషన్, అప్డేట్స్ ఎప్పటికప్పుడు పాటించాలి. సంస్థలు, పాలసీ రూపకర్తలు, టెక్ కంపెనీలు కలిసి సాంకేతిక నిబంధన ప్రమాణాలను పునఃసూత్రీకరించాలి. కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా మన వ్యక్తిగత డేటాను భద్రంగా ఉంచుకోవచ్చు. సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.